అంగన్వాడీలకు శుభవార్త చూద్దాం ఒకసారి. టీచర్లకు 2 లక్షలు మంజూరు, లక్ష రిటైర్మెంట్ బెనిఫిట్స్ గతంలో ప్రకటించిన దానికన్నా రెట్టింపు చేసిన ప్రభుత్వం. చూద్దాం ఒకసారి. ఉద్యోగ విరమణ చేసి అంగన్వాడీ టీచర్లు ఆయా రిటైర్మెంట్ బెనిఫిట్ పెంచడానికి ప్రభుత్వం అంగీకరించింది. రిటైర్డ్ అయ్యే అంగన్వాడీ టీచర్కు 2 లక్షలు, ఆయాకు లక్ష నగదు కానుకగా అందించాలని నిర్ణయించినట్టు స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క ప్రకటించారు. గతంలో ఆయాలకు 50,000, అంగన్వాడీ టీచర్లకు లక్ష అందించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మొత్తాన్ని పెంచాలని మొదటి నుంచి అంగన్వాడీలు కోరుతున్నారు. గతంలో అంగన్వాడీ కేంద్రాలు పనిచేసే వారికి వివరణ ఆప్షన్ అమలు చేయలేదు. ఇటీవల 65 ఏళ్ళు నిండిన వారిని రిటైర్డ్ చేయాలని ప్రభుత్వం ఆదేశించింది. ఈ జిల్లాలో 1500 అంగన్వాడీ కేంద్రాలు ఉండగా 282 మంది ఉద్యోగులు విరమణ పొందారు. ఇందులో ఆయాల సంఖ్య ఎక్కువగా ఉంది. వీరికి ఎలాంటి సాయం అందించలేదు. ఇక అంతలోనే మంత్రి సీతక్క ప్రకటన చేయడంతో రిటైర్డ్ అయిన అంగన్వాడీ టీచర్లు ఆయాలకు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇక పెంచిన సహాయం ఎప్పుడు అందిస్తారో ఇంకా ప్రభుత్వం స్పష్టత ఇవ్వలేదు. ఇక న్యాయం జరిగింది. అంగన్వాడీ టీచర్లు ఆయాలకు ఉద్యోగ విరమణ చేస్తే సాయం ఎక్కువ ఇవ్వాలని మేము చేసిన ఉద్యమానికి న్యాయం జరిగిందని మంత్రి ప్రకటనతో అంగన్వాడీ టీచర్లు 2 లక్షల ఆయాలకు మళ్ళీ లక్ష సాయం అందనుంది. ఈ ప్రభుత్వం తొందరగా సాయం అందించాలని దేవగంగ జిల్లా అధ్యక్షురాలు అంగన్వాడీ టీచర్స్ అంగన్వాడీ వర్కర్స్ అసోసియేషన్ వారు తెలిపారు. అదేవిధంగా చూద్దాం వెలుగు నిజామాబాద్ జిల్లా వార్తలు చూద్దాం. అదేవిధంగా ఇక మనకు ప్రధానంగా రుణమాఫీతో రైతులకు మేలు. బాన్సువాడ సెగ్మెంట్ లో 13,600 మంది రైతులు లబ్ధి. ఎమ్మెల్యే పోచారం శ్రీనివాస్ రెడ్డి. ఇక చెట్లు నరికిన వారిపై చర్యలు చూద్దాం ఒకసారి. ఇక్కడ దొంగల బీభత్సం ఎక్కడ చూద్దాం. వెల్మల్లో దొంగల బీభత్సం, భారీగా నగదు బంగారం చోరీ. నందిపేట మండలం వెల్మల్ గ్రామంలో మంగళవారం అర్ధరాత్రి దొంగలు బీభత్సం సృష్టిస్తారు. ఇక తాళం వేసిన ఇళ్ళని టార్గెట్ చేసుకొని భారీగా నగదు బంగారం ఎత్తుకెళ్లారు. తాళం వేసిన బొడ్డు శంకర్ ఇంట్లో 1,80,000 విలువైన బంగారు నగదులు, అదేవిధంగా 7,50,000 నగదు చోరీ చేశారు. పక్క వీధిలో డికంపల్లి దారిలో ఉన్న బర్లపాటి ప్రవీణ్ ఇంట్లో 1,69,000, అదేవిధంగా విలువైన బంగారు నగదు ఎత్తుకున్నట్టు ఎస్ఐ రాహుల్ తెలిపారు. ఈ పోలీసుల క్లూస్ టీమ్ కు వేలిముద్రలు దొరకకుండా దొంగతనాలు చేసిన ఇంట్లోనే కారం చల్లారు. పోలీస్ క్లూస్ టీమ్ తో వేలిముద్రలు సేకరించారు. గ్రామాలలో గస్తీ బృందాలు ఏర్పాటు చేసుకోవాలని ఎస్ఐ సూచించారు. అదేవిధంగా గోదావరికి వరద చూద్దాం ఒకసారి. నవీపేట, నిజామాబాద్, కామారెడ్డి, అదేవిధంగా నిర్మల్ జిల్లాతో పాటు మహారాష్ట్రలో కురిసిన భారీ వర్షాలతో గోదావరి నదికి వరద ఉధృతి పెరుగుతుంది. దీంతో శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టులోకి భారీగా వరద వస్తుంది. దీంతో రైతులు వరి నాట్లు ముమ్మరం చేస్తున్నారు. అదేవిధంగా త్యాగాలకు ప్రతీక మొహరం చూద్దాం ఒకసారి. ఇక పెద్ద ఆర్మూర్లో బుధవారం మొహరం సందర్భంగా పీరీలను ఊరేగించారు. టౌన్లోని పెద్ద బజార్లో 10 రోజుల క్రితం పీరీలను ప్రదర్శించారు.
సూర్య వంశీయ ఆర్య కటక సంఘం అదేవిధంగా పెద్ద బజార్ వాసుల ఆధ్వర్యంలో పండుగ జరిపారు. ఈ ఉదయం నుంచి మలిదా ముద్దలు, కొబ్బరికాయలు సమర్పించి మొక్కులను చెల్లించుకున్నారు. కార్యక్రమంలో సూర్య వంశీయ ఆర్యకటక సంఘం కుల పెద్దలు, పెద్ద బజార్ కాలనీ వాసులు పాల్గొన్నారు. అదేవిధంగా చూద్దాం, ఇక ఘనంగా తొలి ఏకాదశి. నిజామాబాద్ నగరంలో తొలి ఏకాదశి పండుగ ఘనంగా జరుపుకున్నారు. నగరంలో జెండా బాలాజీ.